నిజంగా ఒంటరిగా బతుకుడు చాలా కష్టం. అంటే అత్త మామ సపోర్ట్ లేకుండా, అమ్మ నాన్న సపోర్ట్ లేకుండా, నా అనేవారు ఎవ్వరి సపోర్ట్ లేకుండా బతుకుడు అంటే జీవితాన్ని గడుపుడు చాలా అంటే చాలా కష్టం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒకటి చెప్పాలి. ఈ రోజు నుండి రేపటిదాకా మాకు ఎవ్వరు సపోర్ట్ లేరు. సారీ, నాకు ఎవ్వరు సపోర్ట్ లేరు. ఏదైనా మా పాపకి ఏదైనా నేనే చూసుకోవాలి. ఈరోజు కూడా చాలా అంటే చాలా మోషన్స్, అలాగే సర్ది కూడా అయింది పాపకు. హాస్పిటల్ పోయి చూపించుకొని వచ్చినాం. కానీ ఏంటంటే ఈ టైం నుండి రేపటిదాకా ఒక్క ఎవ్వరు సపోర్ట్ లేని అత్త మామ, అమ్మ నాన్న ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఒక భార్య భర్తలకు అప్పుడే పుట్టిన బిడ్డని ఎట్లా చూసుకుంటారు అని చెప్పి, ఒక ఒకవేళ తల్లికి ఆరోగ్యం పాడైతే డాడీ అంటే చార్మికి ఆరోగ్యం పాడైతే నేను నా బిడ్డను ఎట్లా చూసుకుంటా అని చెప్పి చార్మి నాకు ఛాలెంజ్ ఇచ్చింది. చార్మి నాకు ఛాలెంజ్ ఇచ్చింది. టైం టూ అవుతుంది. అంటే ఈరోజు ఈ రోజు నుండి రేపటిదాకా నువ్వు అమ్మ లెక్క ఉండు అని చెప్పి ఛాలెంజ్ ఇచ్చింది. ఇప్పుడు నా పాపకు ఏదైనా కానీ చెప్పి ఏదైనా నేను చూసుకోవాలి, ఓన్లీ మిల్క్ తప్ప ఏదైనా చెప్పి ఏదైనా నేను చూసుకోవాలి.
That I think వాటో what.
చెప్పే ఛాలెంజ్ ఏంటి ఏంటిది
వన్ డే మామ్గా ఉండాలి పాపకి.
పాపకి?
పాప వాష్రూమ్ పోయినా క్లీన్ చేయాలి, ఏడ్చినా ఆడిపియాలి, ప్రతిదీ, ఈవెన్ టానిక్స్ వేయాలి టైం టు టైం. అది కూడా నేను టైం చెప్పా, అంటే నీకు ఆల్రెడీ తెలుసు కదా నేను వేసే టైమింగ్ ఏం వేస్తున్నా ఏందనేది. సో అవన్నీ చేయాలి. ఏడుస్తే పాల కోసం నా దగ్గర తీసుకురావాలి అంతే.
అంతేనా?
సో వన్ డే మొత్తం నేను రెస్ట్ తీసుకుంటా.
రెస్ట్ తీసుకో, ఏమైనా తీసుకో, బట్ ఏంటంటే బేబీ ఏ టు జెడ్ నేను చూసుకోవాలి, ఓన్లీ మిల్క్ తప్ప.
ఎస్
అయితే ఈ ముచ్చట ఎందుకు వచ్చిందంటే మాకు మేము ఇవాళ హాస్పిటల్ వెళ్ళినాం. హాస్పిటల్ వెళ్తుంటే ఏదో చిన్న ముచ్చట్ల మరి నువ్వు చూసుకో, నీకు చూసుకుంటే అర్థమవుతుంది అని చెప్పి చార్మినార్ అన్నది. అదే ఛాలెంజ్ ఇప్పుడు నాకు ఇచ్చింది అన్నమాట. అంటే అది కూడా మీతో షేర్ చేసుకో, ఛాలెంజ్ ఇచ్చింది, వీడియో తీయాలని కాదు, ఛాలెంజ్ ఇచ్చింది. బట్ ఏంటంటే అది మీతో షేర్ చేసుకోవాలి. పాప ఒక్కరోజు చూసుకుంటే, అబ్బాయిలు తన తండ్రి తన బిడ్డను ఒక్కరోజు చూసుకుంటే ఏ విధంగా చూసుకుంటాడని చెప్పి ఈ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాం. వీడియో మాత్రం ఎండ్ వరకు ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు టైం సెవెన్ అవుతుంది, సెవెన్ అవుతుంది.
సెవెన్.
రేపు నైట్ సెవెన్ దాకా మరి చుక్కలు కనిపిస్తాయా ఏం కనిపిస్తాయి చూద్దాం.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
అంటే చుక్కలేమి ఉండదు, చేద్దాం ప్రతి ఒక్క పని మా పాప కోసం చేద్దాం. ఏ విధంగా చేస్తానో చూడండి. Okay, let's go.
ఆయన మీద అంటే ఇక ఆడిపియాలి, తిరగబెట్టాలి, తాగబెట్టాలి.
అదే చూస్తున్నా, ఆమె ఈయనకు సపోర్ట్ ఇస్తుంది ఈరోజు. ఎప్పుడు ఇప్పటి నుంచే
ఈ రోజు నుంచి లెక్కేసుకుర్రా మీరు?
రేపటి రేపటి
లెక్కేసుకున్నాం రేపు రాత్రి వరకు. కానీ ఎప్పుడు నాతోటి ఉన్నా పాప ఏడుస్తుంది.
అవును.
అవో ఈరోజు ఛాలెంజ్ ఇయ్యంగానే ఆయనకు ఒక్కసారి కూడా ఏడుస్తలేదు.
బాబా బాబా
నిన్నలా జరుగుతుమ్మా.
పాప లేచింది. ఇక స్టార్ట్ ఇప్పటి నుండి. లేచి ఏడ్చిందంటే ఒకటి బాత్రూమ్ అన్న పోవాలా, లేదంటే ఆకలి అన్న కావాలా. ఇప్పుడు బాత్రూమ్ పోయిందో లేదో చూద్దాం. ఆగో, బాత్రూమ్ ఏం పోలే, పాల కోసమే. ఇక ఆకలి అయినప్పుడు తెచ్చేయమను. పడు.
A few moments later.
పాలు ఇచ్చి నాకు ఇచ్చింది. పాపని ఇలా భుజం మీద తట్టాలి. అప్పుడు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా పాలు ఇచ్చినాక తర్వాత పాపకి ఇలా భుజం పైన తట్టాలి, అప్పుడే వాళ్ళకు జల్దీ అరుగుతుంది అన్నట్టు. కోల్డ్ అయిందని చెప్పినా కదా పాపకు, అందుకని చెప్పి ఫోర్ అవర్స్కి ఒకసారి పాపకు మాట్లాడితే మంచిగా అవుతుంది, ఏడుపు మొత్తం ఆపేసి మాట్లాడితే మంచిగా అవుతుంది. ఫోర్ అవర్స్కి ఒకసారి డ్రాప్స్ అంటే ముక్కులో ఏ ముక్కు ఈ హోల్లో ఈ హోల్లో డ్రాప్స్ వేయమన్నారు ఒక్కొక్కటి. ఇప్పుడు వేద్దాం. అమ్మో బేబీ ఒక హెల్ప్ చేయు, బేబీని పట్టుకొని నేను వేస్తా.
చెప్పు.
ఇప్పుడు ఒక చేతి పట్టుకొని ఒక చేతి వేయాలి, సరేనా?
లే తల్లిలే
అమ్మడు అమ్మడు ఇగో ఇగో ఇగో. ఒక హోల్ వేసాం, ఇంకొక హోల్ వేయాలి. ఫస్ట్ ఘట్టం అయితే అయిపోయింది. అంటే ఇది ముక్కులో హో హోల్స్లో అది వేయాలి డ్రాప్స్, అదైతే అయిపోయింది. ఇంకా రెండు మూడు తానికలు ఉంటాయి, అవి చూద్దాం ఎట్లా ఎత్తాను. ఎన్ని అల్లు సరిపోతాయా
సరిపోతా అయ్యేవి.
మామయ్య? దగ్గరికి రా, పాప కట్టుకో.
ఓ
ఇప్పుడు ముడ్డి కడిగే కార్యక్రమం. ఇక ఛాలెంజ్ ఇచ్చారు కాబట్టి అన్ని ఏ టు జెడ్ నాయే కాబట్టి ఇప్పుడు ముడ్డి కూడా కడగాల్సింది నేనే.
నువ్వు అంత దగ్గర పెడుతున్నావు.
ఏం ఏం పెట్టాను.
కడుగు కడుగు కడుగుతానే ఉండు, కడుగుతానే ఉండు, కడుగుతానే ఉండు, కడుగుతానే ఉండు.
వెరీ గుడ్, ఇట్లనే కడగాలి. వెరీ గుడ్, ఇట్లనే కడగాలి. అవును, నవ్వుతుంది చూడు.
అయిపోయి ఒక రోజులో ఒక రోజులో అయితే రెండు అయిపోయినాయి. ఒకటి ముక్కులో పోసేది, ఇంకోటి ముడ్డి కడిగేది. ఒకటి ముక్కులో పోసేది, ఇంకోటి ముడ్డి కడిగేది.
ఎటువంటి ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటోండి ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటోండి.
ఇంకెన్నో చూద్దాం. బాత్రూమ్ పోతే కడిగిన, లంగోటి కట్టిన అయిపోయింది. ఇప్పుడు ఒక వన్ అవర్ అవుతుంది మనం ముక్కుల డ్రాప్స్ వేసి. ఇప్పుడు పాపకు మోషన్స్ అవుతున్నాయి కదా, దానికి సంబంధించింది ఒక సిరప్ పోయాలి. సిరప్ పోసేటప్పుడు మాత్రం ఎక్స్ప్రెషన్ మాత్రం కిర్రాక్ ఉంటుంది.
ఏమైందిరా?
అంటది చూడండి. మింగు దెబ్బలు తింటావు, మింగు కక్కిన దెబ్బలు తింటావు. ఇగో ఒక రెండు సార్లు మింగుతుంది. మింగిన తర్వాత టచ్ చేయగానే అదే అదే అంటది.
మార్నింగ్ సిరప్స్ మంచిగా తాగుతుంది, అవి తీయగా ఉంటాయి.
టైం పది అవుతుంది, బట్ ఇంకా పాప పడుకోలేదు. రోజు ఇప్పటికి పడుకుంటుండే, కానీ ఇవాళ పొద్దంతా పడుకున్నది. నా దరిద్రం ఏందో కానీ ఇవాళ పొద్దంతా పడుకున్నది. రోజు అంటే రోజు పొద్దంతా కొద్దిగా ఆడుకొని నైట్ పంటుండే, కానీ ఇవాళ మొత్తం పొద్దంతా పడుకున్నది, నైట్ అంతా తెలుతూనే ఉంటుంది. ఛాలెంజ్ చేసిన రోజే ఇట్లా. అబ్బా, ఇప్పుడు ఇంకా పడుకుంటలేదు. పడుకున్నాకనే మేము ఇప్పుడు తినాల.
పాప అయితే ఇప్పుడు పడుకుంది. చూడాలి ఇంకా నైట్ ఎప్పుడు లేస్తుందో. డైలీ అయితే రెండు మూడు సార్లు లేస్తుంది. ఈరోజు చూడాలి ఎన్నిసార్లు లేస్తుందో, రంజిత్ ఎప్పుడు లేస్తాడో చూద్దాం.
టైం ఒకటి అవుతుంది, మెల్లగా లేచి ఏడుతుంది. టైం టూ అవుతుంది. పాప గంట గంటకు లేచుకుంటే ఏడుతుంది పాపం. ఏమో మళ్ళీ ప్రాబ్లం ఉన్నట్టుంది, కడుపు నొప్పి ఫీవర్ వచ్చినట్టుంది. గంట గంటకు లేచుకుంటే ఏడుతుంది.
The next day.
Night అంతా పాప అయితే ఫుల్ ఏడ్చింది. మార్నింగ్ జస్ట్ ఇప్పుడిప్పుడే పడుకుంది. ఇంకా ఎండకు చూపెట్టాలని చెప్పి రంజిత్ తీసుకెళ్తుండు చూపించడానికి.
అందరూ ఇక నన్ను తిడతారు వాళ్ళ అమ్మ ఏం చేస్తుందని చెప్పి.
లేచిందా మీ అమ్మ రాకితే గంతారు పెడుతుంది, నేను రాకితే గింత కూడా ఏం లేదు.
నువ్వు మెల్ల రాస్తున్నావు, అట్లా రాస్తేనే బొక్కలు అనేవి గట్టి పడతాయి.
మెల్లగా మీ అమ్మ ఫోర్స్ నా ఫోర్స్ ఒకటేనా?
ఇట్లా రాస్తుంటే మసాజ్ చేసినట్టుందమ్మా. ఫోర్స్ కాదు, అట్లా గట్టిగా రాస్తేనే బొక్కలు గట్టి పడతాయి.
నేను గట్టినే రాకింది, నీకే కొంచెం
నువ్వు మసాజ్ చేస్తున్నావు ఆమె హాయిగా మసాజ్ చేస్తుండే కదా.
ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా పోయాలి, ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా పోయాలి.
రంజిత్ అయితే పాపవి నెయిల్స్ కట్ చేస్తుండు. ఆల్రెడీ నెయిల్స్ కట్ చేయడానికి ఒక మిషన్ ఆర్డర్ పెట్టిండే బేబీది, ఇట్లా ఒక మిషన్ ఉంది, అది వచ్చేసరికి టైం పడుతుంది. కానీ ఈమె ఆలోపే పాలు తాగేటప్పుడు అన్ని చెంపలన్నీ గీరుకుంటుంది, మొత్తం రెడ్ రెడ్ అయిపోతుంది. అందుకే ఇట్లా కట్ చేస్తుండేనే. అయిపోయిందా పౌడర్ వేయడం?
పౌడర్ వేసుడు అయిపోయింది. ఒక డ్రెస్ వేసి బొట్లు పెడితే అయిపోతుంది. ఇక
మంచిగా హోల్డ్ చేయి. డ్రెస్ అయితే వేసిండు, ఇప్పుడు బొట్టు ఎట్లా పెడతాడో చూడాలి.
కదులుతుంది చేతులు అటు ఇటు అని అంటుంది.
పెట్టు,
మొత్తం పూసుకు చేతులు ఒకవేళ పెట్టక అటు ఇటు అన్నదనుకో మొత్తం పూసుకుంటుంది. ఇక
నువ్వే క్లీన్ చేయాలి మళ్ళా.
కదులుతుంది.
దాన్ని బొట్టు అంటారా? దాన్ని బొట్టు అంటారా?
మరి ఏమంటారే, నాకన్నా మంచిగా పెడతావా నేను బొట్టు, నాకన్నా మంచిగా పెడతావా నేను బొట్టు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఒకటేసి ఎనిమిది రేటు ఉల్టా వేసినట్టుంది అది.
అదంతేనే, వేరే డిజైన్ అనుకున్నా కానీ ఇంకో డిజైన్ వచ్చింది, అది దిద్దలేక. కానీ క్యూట్ లేదా బొట్టు దగ్గర నుంచి చూడు.
అగో అంత పెద్దగా పెడుతున్నావు.
ఇక స్నానం చేయించుడు రెడీ చేయించుడు అయితే మొత్తం అయిపోయింది. ఇక నాకు సాయంత్రం దాకా ఏం బాధ లేదు, మొత్తం హ్యాపీగా పడుకుంటుంది. ఎందుకంటే స్నానం చేయించినప్పుడు యాష్టకు వస్తుంది కదా, ఇప్పుడు హ్యాపీగా పడుకుంటుంది. ఇక లేచేదాకా ఏం బాధ లేదు. ఆ లోపు టైం అయిపోతుంది ఎట్లాగో, పండ పెడదాం.
నేను లేపుతాగా మన టూ అవర్స్కి పాలకి.
ఎందుకు లేపినా జల్లి వంటలే, ఒకవేళ లేపితే ఇక ఎత్తుకొని ఊపాలి అంతే. నా లెక్క నువ్వు కూడా రెడీ అయ్యావు తెలుసా.
ఇంకా మంచిగా రెడీ చేస్తా.
నిజంగా ఒంటరిగా బతుకోవడం చాలా కష్టం. అంటే అత్త మామ సపోర్ట్ లేకుండా, అమ్మ నాన్న సపోర్ట్ లేకుండా, నా అనేవారు ఎవ్వరి సపోర్ట్ లేకుండా బతుకుడు అంటే జీవితాన్ని గడుపుడు చాలా అంటే చాలా కష్టం.
ఒక అమ్మ నాన్న లేకుండా, అత్తమామ లేకుండా చాలామంది అంటే లేచిపోయి పెళ్ళి చేసుకున్న వాళ్ళు ఉంటారు. కొద్దిమంది గొడవలు పెట్టుకొని సపరేట్గా బతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా బతుకుతారో తెలియదు కానీ చాలా అంటే చాలా ఇబ్బందుల పాలవుతారు. ఎందుకంటే నిమిషం నిమిషంకి పాపకి ఏదైనా కానీ వాళ్ళకి ఏమైనా కానీ నిమిషం నిమిషానికి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండాలి. అట్లుంటుంది పరిస్థితి. ఒకవేళ అత్త మామ అమ్మ నాన్న ఉంటే వాళ్ళ సపోర్ట్ సపోర్ట్ కొద్దిగా ఉండడం వల్ల కొద్దిగా ధైర్యం అని ఉంటుంది. ఏ ఏం కాదు లేరా చూసుకోవచ్చు చూసుకొని చూసుకోవచ్చు అని చెప్పి ఉంటుంది. కానీ ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఉంటారు చూసినావా, వాళ్ళంటే చాలా అంటే చాలా ఇబ్బందుల పాలవుతారు. అందుకే మీకు చెప్పేది ఏంటంటే మీరు సపోర్ట్ ఇప్పుడు కామన్ అయిపోయింది, లవ్ మ్యారేజ్ అది ఇది అని చెప్పి కామన్ అయిపోయింది. కానీ ఏంటంటే మీరు సపోర్ట్ చూసుకోండి, సపోర్ట్ ఉంటేనే పెళ్ళి చేసుకోండి, లేదంటే పెళ్ళి చేసుకోకండి. నేను చెప్తున్నా, ఏంద్రా నువ్వు ఒక్కరోజు చేసే ఇదంతా పెద్ద రుబ్బ మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి అనుకోకండి. నేను అంటే ఒక్కరోజుకే ఒక టెన్ ఎబో టైమ్స్ బాత్రూమ్ కడుగుడు, ప్రతి రో గంటకు ఒక మూడు నాలుగు టానిక్లు పోసుడు, అంటే ఇట్లా ఉంటుంది. అంటే బేబీ అంటే ఉత్తది కాదు, చాలా అంటే చాలా కేరింగ్ ఉండాలి. ఇక మనం మగవాళ్ళం కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటాం, వాళ్ళు చూసుకుంటారు, పిల్లలని చూసుకుంటారు. చూసుకున్నా కూడా పిల్లలకి ఏమన్నా అయితే ఏం చూసుకుంటున్నావు అది ఇది అని చెప్పి బెదిరిస్తాం బెదిరిస్తాం కానీ అది తప్పు అనుకోవాలా. ఎందుకంటే వాళ్ళు చాలా చేస్తారు. ఏదన్నా వాళ్ళు టెన్షన్లో ఆ టెన్షన్లో ఇంటి పని పిల్లల పని చూసుకుంటూ కొద్దిగా అటు ఇటు అవుతుంది కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలా. నిజంగా తల్లి ప్రేమ కూడా చాలా గొప్పది. పాప ఒక మూడు సార్లు మూడు రెండు సార్లు ఏంటంటేనే పక్కన ఉన్న వాళ్ళు ఏమంటారు అంటే ఏమో పా పాప ఊప ఊక బాత్రూమ్ పోతుంది చీచి అనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ తల్లి చీ అనకుండా చా అనకుండా ఏమనకుండా ఏదైనా ప్రేమ కొద్దీ నా బిడ్డనే అని చెప్పి ఏదైనా ప్రేమ కొద్దీ తీసుకుంటుంది. నేను అది ఈరోజు ఈ ఛాలెంజ్లో నేను అర్థం చేసుకుంది ఏంటంటే నేను అది అర్థం చేసుకున్నా. అండ్ చెప్పే నాకు ఛాలెంజ్ ఇచ్చిన నీకు ఎట్లా అనిపించింది?
వన్ డే రెస్ట్ దొరికింది మంచిగా.
రెస్ట్ దొరికిందా?
నువ్వు కూడా బాగానే చేసినావు మొత్తం, నేను చేసినట్టే.
చేయనా అంటే మీరు అనుకోకండి ఒక్కరోజే ఛాలెంజ్లో వేస్తుండు అని చెప్పి అనుకోకండి. చాలా మీకు ఏదైనా సాయం ఇది కావాలని చెప్పి అంటే నేను తప్పకుండా, నేను ఇప్పుడే కాదు పెళ్ళైన నుండి చేస్తూనే ఉంటా, కొద్దిగా సపోర్ట్గానే ఉంటా. చెప్పే ఉంటానా ఉంటానా
కొద్దిగా ఉంటావా?
బాగా
ఎక్కువ ఉంటాడు చాలా.
నేను సపోర్ట్ అనేది ఉంటూనే ఉంటా. ఇక మీరు కూడా మీ భార్యలకు కొద్దిగా సపోర్టే ఉండండి, కొద్దిగా కాదు మీకు తోచినంత మీరు సపోర్ట్ ఉంటూనే ఉండండి. కానీ ఏంటంటే వాళ్ళని అంటే ఇట్లా డెలివరీ టైంలో కొద్దిగా కేరింగ్ చూసుకోండి. ఓకే, ఇక వీడియోలో ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. And వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే జర క్షమి క్షమించండి. మేము ఏది కావాలని చేయం, మిమ్మల్ని నవ్వించడానికే ఏదో ఒకటి మేము ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, మీకు ఎంటర్టైన్మెంట్ అందించాలని అంతే. Okay, thanks for watching. Love you all. Bye.